Hi friends, welcome back to my channel. Video నచ్చితే లైక్ చేయండి. నేను మీకు ఒక యూజ్ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. నేను మీషోలో బుక్ చేసుకున్న జ్యువెలరీని మీకోసం చూపిద్దామనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ లైవ్ కూడా పెట్టాను, కానీ సిగ్నల్ ప్రాబ్లం వల్ల క్లారిటీ లేదనమాట. సో ఇంత మంచి జ్యువెలరీని అలా చూపించడం నాకు నచ్చక మళ్ళీ వీడియో తీస్తున్నాను నేను. చూడండి, ఈ సెట్ నేను బుక్ చేసుకొని వన్ ఇయర్ పైనే అవుతుంది అనమాట. మనకి ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అలా పడిందండి. టూ టూ సెట్స్ ఇచ్చారు, ప్లస్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం కూడా కలర్ పోలేదండి ఎన్నిసార్లు యూస్ చేసినా అసలు చాలా బాగున్నాయి. ఇది ఒక సెట్ అండి, చూసారు కదా కంప్లీట్గా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది నేను మా సిస్టర్ కోసం అని తీసుకున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే నేనైతే యూట్యూబ్లో చూసే బుక్ చేశానండి, ఎలా వస్తుందా అని చెప్పేసి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అసలు ఎంత బాగుందంటే లుక్ కూడా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది చూసారండి, ఇది కృష్ణుడి హారం అనమాట. ఎంత బాగుందంటే సూపర్ అనమాట. ఇప్పుడు మనకి Gold కూడా టెంపుల్ కలెక్షన్, టెంపుల్ గోల్డ్లో సేమ్ మోడల్స్ కూడా ఇలానే వస్తున్నాయి కదా. అసలు రోల్ గోల్డ్ అన్న ఆలోచనే రాదండి, అంత బాగుంది. వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఈ ఈ హారానికి నేను ఇవి పేర్ చేసుకున్నాను అనమాట, ఇయర్ రింగ్స్. ఇవి మా ఫ్రెండ్ ఇచ్చింది ఎప్పుడో, ఎన్ని ఇయర్స్ నుంచో యూజ్ చేస్తున్నాను నేను ఇవి కూడా. నెక్స్ట్ ఇవి బుక్ చేసుకున్నాను నేను మీషో నుంచి. క్లారిటీ కనిపిస్తుందా? ఇవైతే చెప్పవసరం లేదు ఇంకా, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. అంత అందంగా ఉన్నాయి. సే అసలు ఇలా వస్తాయని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను. డౌట్ డౌట్గానే ఆర్డర్ చేశాను. ఇవి నా దగ్గర చూసి ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఆర్డర్ చేసుకున్నారు, అంత బాగున్నాయి ఇవి, చాలా బాగున్నాయి. ఇంకా ఇది ఇది కూడా బుక్ చేశానండి. ఇది అరౌండ్ టూ ఫిఫ్టీ అలా పడినట్టుంది. చాలా బాగుంది. ప్రైజెస్ కూడా చెప్తున్నాను. ఇది టూ ఫిఫ్టీ వరకు పడి ఉంటుంది. ఇది ఎయిట్ ఫిఫ్టీ అలా అలా వచ్చింది. ఇవైతే టూ సెవెంటీకే బుక్ చేశాను నేను. మనకి ఇంత తక్కువ ప్రైస్లో బయట దొరకడం చాలా అసలు పాసిబులే కాదు. ఇది ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇదైతే త్రీ సెవెంటీకే బుక్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నలుగురికి షేర్ అవుతుంది అనమాట. Thanks for watching. Thank you. Bye bye.